ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కడుపుకి అన్నం తిని ఏ రోజన్నా వార్తలు రాయమని మనం పదే పదే చెప్తే అతను నేను తిన్ను, నా ఇష్టం వచ్చింది తిని రాస్తానని చెప్పి ఆయన ప్రతిరోజు అలానే రాస్తూ ఉంటాడు వార్తలు. ఇక్కడ చూడండి, వైసీపీ గద్దె దిగి ఏడాదిన్నర అయినను వారికే చెల్లింపులు, వైసీపీ కాంట్రాక్టర్లకు ఆగమేఘాలపై బిల్లుల చెల్లింపు, పులివెందుల కాంట్రాక్టర్కు 3.5 కోట్ల చెల్లింపు, గతంలోనూ ఈయనమే 30 కోట్ల బిల్లులు క్లియర్, మరో వైసీపీ కాంట్రాక్టర్కు 686 కోట్ల పనులు, 2014-19 పనుల బిల్లుకు నేటికీ మోక్షం లేదు, ఇంకా చెల్లింపులకు నోచుకొని 500 కోట్ల రూపాయల బకాయిలు. జగన్ సొంత నియోజకవర్గం పులివెందులకు సంబంధించినటువంటి పులివెందుల నియోజకవర్గం వేముల మండలం నారేపల్లి గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ రాజారెడ్డి సంస్థ విఘ్నేశ్వర కన్స్ట్రక్షన్స్ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కాంట్రాక్ట్ పనులు చేసింది. వైసీపీ అధినేత జగన్కు రాజారెడ్డి సన్నిహితుడు. ఎన్నికల సమయంలో కడప జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఆర్థిక వ్యవహారాలను ఆయన పర్యవేక్షిస్తుంటారు. అలాంటి వ్యక్తికి కూటమి ప్రభుత్వం వచ్చినా సుమారు 50 కోట్ల మేర బిల్లులు విడతల వారీగా చెల్లించింది. తాజాగా వారం రోజుల క్రితం 3.5 కోట్ల విలువైన బిల్లులు రాజారెడ్డి సంస్థకి చెల్లించారు. మరి సీఎంఓ డబ్బులు తీసుకొని చెల్లిస్తుందేమో. సీఎంఓ అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. మరి ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అయినా కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించకూడదని చెప్పి మీరు ఏమన్నప్పుడు రూల్స్ పెట్టదలుచుకున్నారా? దీంట్లో వైసీపీ కాంట్రాక్టర్ ఏంటి, టీడీపీ కాంట్రాక్టర్ ఏంటి? అంటే దీంట్లో కూడా ఓన్లీ టీడీపీకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకే డబ్బులు ఇవ్వాలి, వైసీపీ వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి రాధాకృష్ణ తన నీచ బ్రోకరత్వంలో చెప్పదలుచుకున్నాడా? అంటే జర్నలిజం కాదు కదా, జర్నలిజం కాదు కదా చేసేది. రాజారెడ్డికి బిల్లు చెల్లించేశారు, 30 కోట్లు చెల్లించారు, ఏది 4 నెలల క్రితం. మళ్ళీ ఇప్పుడు బిల్లులు మంజూరు చేయించుకుంటున్నారని ఒక వార్త. ఇంకోటి, పులివెందుల నియోజకవర్గానికి చెందిన కసనూరు గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ జి శివారెడ్డికి 3 నెలల వ్యవధిలో 686 కోట్లు విలువైన పనులు కేటాయించారు. 386 కోట్ల విలువైన పనులకు టెండర్ పిలిచారు. ఈ పనులను శివారెడ్డికి కేటాయించారు. ఈ పనులతో పాటు కాకినాడలోని అమృత్ నిధులతో చేపట్టిన మరో 300 కోట్ల విలువైన పనులు శివారెడ్డి దక్కించుకున్నారు. ఈ శివారెడ్డి స్వగ్రామం బీటెక్ రవి స్వగ్రామం ఒకటే కావడం విశేషం. మరి తంతేందో అడగాలి. మరి బీటెక్ రవికి తెలియకుండా ఇస్తారా కాంట్రాక్టు? అంటే డబ్బులు తీసుకొని తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఏ పనైనా చేస్తారు, ఏదైనా కాంట్రాక్టులు ఇప్పిస్తున్నారు, దీనికి అర్థంగా భావించాలా?